ఈ టెంపుల్ పేరు PadmanabhaswamyTemple. ఈ ఆలయం కింద చాలా గదులున్నాయి. వాటిలో చాలా వరకు ఇప్పటికే ఓపెన్ చేశారు. వాటి వెనుక అపారమైన సంపదలు బయటపడ్డాయి. బంగారు ఆభరణాలు, విలువైన విగ్రహాలు, పురాతన కాయిన్స్ బయటపడ్డాయి. కానీ ఇప్పటికీ ఒక గది మాత్రం ఎవరు ఓపెన్ చేయలేకపోయారు. దాన్ని Vault B లేదా కల్లర ద్వారం అంటారు. ఈ ద్వారం చాలా మిస్టీరియస్ గా ఉంటుంది. ద్వారం రెండు వైపులా పెద్ద పెద్ద పాములు ఒకరినొకరు చూస్తున్నట్లు చెబుతారు. ద్వారం పైన యక్షిని ముఖ చిత్రం కూడా ఉంటుంది. ఎస్పెషల్లీ ఏంటంటే దానికి కీ హోల్ కూడా లేదు. సుప్రీం కోర్టు ప్రత్యేక కారణాల వల్ల ఇప్పటి వరకు ఈ ద్వారం తీయకూడదని ఆదేశించింది. స్థానికుల నమ్మకం ఏంటంటే ఆ ద్వారం లోపల ప్రపంచంలోనే అత్యంత సంపద దాగి ఉందని అంటుంటారు. ఒకసారి అది ఓపెన్ చేస్తే మనకంటే ధనవంతులు ఎవ్వరూ ఉండరని అంటారు. కానీ అదే సమయంలో దానిని ఓపెన్ చేస్తే సునామీ, వరదలు వంటి విపత్తులు సంభవిస్తాయని కూడా భయపడుతూ ఉంటారు. గతంలో ఓపెన్ చేయాలని ప్రయత్నించిన వాళ్ళు అనారోగ్యం పాలై చనిపోయారని కథలు కూడా ఉన్నాయి. ఆ ద్వారం వెనుక ఏమి దాగి ఉందని మీరు అనుకుంటున్నారు? కామెంట్లో చెప్పండి.